మనం చూస్తున్న ఈ ఉడతను ఇండియన్ జైంట్ స్క్విరెల్ అని పిలుస్తారు. అలాగే మలబార్ జైంట్ స్క్విరెల్ అని కూడా పిలుస్తారు. ఇవి పెద్ద పెద్ద చెట్ల పైన గూళ్ళు కట్టుకొని నివసించే బహుళ రంగులు కలిగిన ఉడతలు. ఇవి దక్షిణ భారతదేశంలోనూ అలాగే శ్రీలంకలో ఉన్న అడవుల్లోనూ ఇవి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. పక్షులలాగా చెట్ల పైన గూళ్ళు కట్టుకొని నివసించే క్షీరదాలు. ఇవి పూర్తిగా శాకాహారులు. ప్రధానంగా వీటి ఆహారం పళ్ళు, కాయలు, పుష్పాలు, చెట్ల లేత చిగుర్లు ఇవి ఇష్టంగా తింటాయి. ఇవి తమను తాము రక్షించుకోవడానికి చెట్ల గుబురుల్లో, పొదల్లో ఇవి ఎక్కువగా ఉంటాయి. ప్రధానంగా గద్దలు, డేగలు లాంటి మాంసాహార జీవులు వీటి మీద దాడి చేసినప్పుడు ఇవి వీటి పిల్లలను రక్షించుకోవడానికి చెట్ల పొదల్లో వెళ్ళి దాక్కుంటాయి.
మనం ఇక్కడ చూస్తున్న ఉడతకి మరికొన్ని రోజులు ఆహారంతో సమస్య లేదనుకుంటా. ఎందుకంటే అది గూడు కట్టుకున్న చెట్టు నిండా కాయలు ఉన్నాయి కాబట్టి అది ఆహారం కోసం దూరంగా వెళ్ళనక్కర్లేదనుకో. అది ఒక కొండ రాగి చెట్టు పైన పెద్ద గూడు నిర్మించుకుంది. ఆహారం సమృద్ధిగా దొరుకుతుంది. ఆహారం కోసం బయట ఎక్కడా వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటాను.
ఉదయం లేవంగానే చెట్టు మొత్తం తీయని పళ్ళు కోసం వెతుకులాట ప్రారంభమైంది. తీయని పళ్ళు అంటే ఉడతలకు చాలా ఇష్టం. పచ్చిగా, దోరగా, రుచి సరిగ్గా లేని పళ్ళుని కింద పడేస్తుంది. అలాగే తీయని పళ్ళే తింటుంది బాగా. అడవుల్లో స్వచ్ఛమైన నీరు, గాలి, ఆహారం దొరకడం వల్ల ఇవి ఆరోగ్యంగా పెరుగుతాయి. ఒక్కోసారి వీటికి వేసవి కాలాల్లో పెను ప్రమాదం పొంచి ఉంటుంది. ఎందుకంటే అడవులకు నిప్పు రాజేసినప్పుడు మొత్తం పిల్లలతో సహా ఇవి కాలిపోతూ ఉంటాయి. అడవులకు నిప్పు రాజేయకండి, మూగజీవాల ప్రాణాలను కాపాడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మీకోసం. Thank you. ఆగండి ఆగండి ఆగండి, ఒక నిమిషం చెప్పడం మర్చిపోయాను. అడవులకు నిప్పు పెడితే మన కొంప మనమే తగలబెట్టుకున్నట్టుంటుంది. మీ స్నేహితులకు, తెలిసిన వాళ్ళకు అందరికీ చెప్పండి, అడవికి నిప్పు పెట్టడం మంచిది కాదని. Thank you.